Hello friends, unboxing video ఎలా చేయాలనేది నేను క్లారిటీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మా అడ్రస్ ఉంటుంది, ఇక్కడ బుక్ చేసుకున్న వాళ్ళ అడ్రస్ ఉంటుంది. ఫస్ట్ మీరు ఇలా చాకు కానీ కత్తెర కానీ ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ బాక్స్లో ఏ ఐటమ్ ఉందనేది క్లారిటీగా చూపెట్టాలి ఫ్రెండ్స్. ఐటమ్ క్లారిటీగా చూపిస్తేనే ఎలాంటి డ్యామేజ్ ఉన్నా, స్టోన్ ప్రాబ్లం ఉన్నా, విరిగిపోయినా దానికి మా రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. ఐటమ్ క్లారిటీగా చూపెట్టకుండా అన్బాక్సింగ్ వీడియో క్లారిటీగా లేకున్నా మా రెస్పాన్సిబిలిటీ అయితే ఉండదు ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో, ఇలా క్లారిటీగా మేమైతే టేప్ అయితే వేస్తున్నాము, కదలకుండా చాలా స్టిఫ్గా వేస్తాం ఫ్రెండ్స్. చూడండి చాలా స్ట్రాంగ్గా వేస్తాము, కదలదు అసలు బాక్స్లో ఉన్న ప్రోడక్ట్ కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలని ఇంత టేప్ అయితే వేస్తాము. ఇలా బాక్స్ ఓపెన్ చేయాలి. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా ప్రోడక్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ప్రోడక్ట్ ఇలా తీసుకొని ఐటమ్ వచ్చింది మొత్తము ఇలా back side front side stone ఉన్నాయా, మంచిగా వచ్చిందా, విరిగిపోయిందా, ఎలా ఉందనేది ఇలా అన్బాక్సింగ్ వీడియో ఐటమ్ పట్టుకొని క్లారిటీగా చూపిస్తేనే విరిగిపోయినా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మా రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్బాక్సింగ్ వీడియో క్లారిటీగా లేకపోతే అయితే మా నుండి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు అన్బాక్సింగ్ వీడియో తీయకుండానే ఊరికే కావాలనేది విరిగిపోయింది అనడము, స్టోన్ పోయింది అనడము, అన్ని అబద్ధాలు చెప్తున్నారు. చాలా వరకు చాలామంది టైం అయితే వేస్ట్ చేస్తున్నారు కావాలని. అలా వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. నేను ఎలా అన్బాక్సింగ్ వీడియో తీసి చూపెట్టానో మీరు ఇలా ఐటెం పట్టుకొని క్లారిటీగా అయితే చూపెట్టాలి. ఇలా చూపించిన వాళ్ళకు మాత్రమే మా రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి లింక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఈ వీడియోలో ఎలా చూపించానో ఫ్రెండ్స్ అలాగే ఐటెం అయితే చూపెట్టాలి. Thank you. Damage అయ్యింది, ఎటు డ్యామేజ్ అయ్యింది అనేది కూడా మీరు వీడియో తీసేటప్పుడే మాట్లాడి చూపెట్టాలి ఫ్రెండ్స్. వీడియోలో మాట్లాడి చూపెట్టకుండా డైరెక్ట్ కొంచెం వీడియో తీసి పంపిస్తే కూడా ఉండదు. అన్బాక్సింగ్ వీడియోలో ఐటెం తీస్తున్నప్పుడు ఇలా చూడాలి జాగ్రత్తగా, ఐటెం ఎలా ఉంది, ఎక్కడ విరిగిపోయిందా లేదా, మంచిగా వచ్చిందా ప్రోడక్ట్, ఇలా క్లారిటీగా వీడియో పంపిస్తే మాత్రమే నా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. క్లారిటీగా అన్బాక్సింగ్ వీడియో లేకపోతే ఎలాంటి రెస్పాన్సిబిలిటీ నాదైతే ఉండదు friends. Please subscribe, support. Thank you.